ఒక్కొక్క రైతుకు వచ్చేసి ఒక్కొక్క ఎకరానికి లక్షన్నర మాత్రము ఎక్కువ వచ్చేసి పెట్టుబడి లాసే సార్ ఈ సంవత్సరము. ఒక మందు కట్ట వచ్చేసి పద్దెనిమిది వందల యాభై రూపాయలు సార్, పద్నాలుగు ముప్పై ఐదు, ఇరవై ఇరవై వచ్చేసి పద్నాలుగు వందల యాభై సార్. యూరియా వచ్చేసి నాలుగు వందలు, లేబర్ ఖర్చు వచ్చేసి కింటాకు వచ్చేసి ఐదు ఆరు వేలు వచ్చింది సార్. మళ్ళీ అమాలు కూలి తొక్కినందుకు అవి చేసినందుకు ఇంటి పనులు చేసుకున్నా ఏడు వేలు దాకా వస్తుంది సార్. మేము చిన్నకారు రైతులం సార్. ఆపుకుంటే అది ఒకటి ఇది ఒకటి కూలీలు లాగరు సార్. కూలీలకి ఆడ తెచ్చి అలా ముందే మందుల కొట్లలకు అది బాకే. మాకు వచ్చేసరికి ఇప్పుడు ఎకరాకు ఐదు క్వింటాలు తాలుగాయలు దిగినాయి సార్ వర్షాల కారణం వల్ల తీసుకొచ్చాం సార్. ఇప్పుడు నాయి ఇరవై ఒక్క బోరం అయితే వచ్చే ఒక్కొక్క బోరం వచ్చేసి ముప్పై ఐదు కేజీలు అట్టు వచ్చినాయి సార్. అవి ఐదు వేల ఆరు వేల ఐదు వందలు అమ్మినాయి సార్. అవి మామూలు కూలీలకు నాకు అవి కోసేసరికి డెబ్బై ఐదు వేలు అయినాయి సార్. డెబ్బై ఐదు వేలు ఆటో బాడికి అన్ని కిరాయి చేసుకుంటే అవి కూడా సార్లేకపోయినాయి సార్. ఇప్పుడు పరిస్థితి ఇది సార్ మాది.
కాటికి తెచ్చాం కదా, కాల్చిపోవాల్సిందే తప్పదుగా. అక్కడ ఏం చేయాలి? మందుల కొట్లోళ్ళు, కూలోళ్ళు ఏం చేయాలి వాళ్ళకు?
ఇది గుంటూరు మిర్చి యార్డుకు సరుకు విక్రయించేందుకు వస్తున్న రైతన్నల వేదన. ఉమ్మడి కర్నూలు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, తెలంగాణ రాష్ట్రాల్లోని నల్గొండ, ఖమ్మం తదితర జిల్లాల్లో తొలి కోతలు పూర్తయిన పంటను మిర్చియార్డుకు తెస్తున్నారు. సాధారణంగా కొత్త సరుకు వచ్చే సమయానికి గత ఏడాది మిర్చి క్లియర్ అయ్యేది. కానీ ఈసారి భిన్నమైన పరిస్థితి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మొదట్లో మిర్చి ధరలు క్వింటా ఇరవై వేల మేర ధర పలకడంతో రైతులు పెట్టుబడి అవసరాలకు కొంత సరుకు అమ్ముకుని ధరలు మరింత పెరుగుతాయని శీతల గోదాముల్లో నిల్వ చేసుకున్నారు. అప్పట్నుంచి ధరలు ఆశించిన స్థాయిలో పెరగకపోవడంతో ముప్పై లక్షల బస్తాలకు పైగా సరుకు శీతల గోదాముల్లో మిగిలిపోయింది. ఇప్పుడు కొత్త పంట కూడా వచ్చి చేరింది. దీంతో ధరలు తగ్గుముఖం పట్టాయి. మిర్చి ధరలు తగ్గుదలపై రైతుల్లో ఆందోళన నెలకొంది. కనీసం పంటకు పెట్టిన పెట్టుబడులు కూడా తిరిగి రావటం లేదని కర్షకులను ఆవేదనకు గురిచేస్తోంది. ఎగుమతులు ఆశాజనకంగా లేకపోవడం, దేశీయంగానూ డిమాండ్ తగ్గటం, పాత సరుకు నాణ్యత తగ్గటం, కొత్త పంట మార్కెట్కు వస్తుండటంతో ధరలు పడిపోయినట్లు మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి.
రెండు ఎకరాలు వేసాను, నలభై నలభై ఐదు టిక్కీలు తెచ్చాను, ఏడు వేల రూపాయలు పడ్డాయి. జమున జమున అంతా వర్షంతో దెబ్బతిని తాళైంది, ఏడు వేలకు తీసుకు. ఏముందండి, పది పద్దెనిమిది వేలు దాకా ఇరవై పద్దెనిమిది వేలు ఉండే నేరుడు, ఇప్పుడు పదివేలు పన్నెండు వేలు. ఈ మార్కెట్టు ఈ దళారులు ఉన్నంతసేపు మారే సమస్య లేదు. రైతులకు మందు సీసాల డబ్బాలు తప్ప ఇతరం ఏమీ లేదు.
ఇప్పుడు మంచి వచ్చిన కాడ కూడా పన్నెండు వేలు పదమూడు వేలు అంటారు. ఇంకేడంటే దాని ఇరవై పది పదిహేను నుంచి ఇరవై దాకా ఉంటే గిట్టుబాటు అవుతుంది రైతుకు. లేకపోతే లేదు. ఏడు వేల రూపాయలు కోత కూలి, గ్రేడింగ్ అని అన్నీ ఉన్నాయిగా. ఏ అవి కూడా అంతంత మాత్రమే, అవి కూడా దిగుబడి అంతంత మాత్రమే. ముడతలు వచ్చినాయి అయితే లక్ష లక్షన్నర దాకా అవుతుంది. చాలా వస్తుంది నష్టం ఈ రకంగా అమ్మితే.
అంత కోత అంత అయిపోతుంది. ఎంత వచ్చి ఎంత ఇప్పుడు ఏంది ఫస్ట్ కోతలేగా అయ్యి.
మార్కెట్ రేటు ఏం లేదు, రైతుల గిట్టుబాటు ఎటువంటి పరిస్థితిలో లేదు. ఈ సంవత్సరం అస్సలు రైతులు బతికేది చాలా ఇబ్బంది. నిరుడు సంవత్సరం పద్దెనిమిది పంతొమ్మిది ఉంది, ఈ సంవత్సరం ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు లాస్ట్. అంటే అంతకు మించి అయితే రైతు బతకలేడు. ఒక ఎకరానికి ఒక లక్షన్నర అవుతుంది ఖర్చు. ఇక్కడ మార్కెట్ చూస్తే డెబ్బై వేలు వస్తుంది, లక్షన్నర లాసు. ఇంకా రైతు ఎక్కడ బాగుపడతాడు చెప్పండి మీరు? సార్ మినిమం అంటే మాకు పదిహేడు పద్దెనిమిది ఉంటే గిట్టుబాటు అవుతాం, పదిహేడు పద్దెనిమిది అయితే గిట్టుబాటు అవుతాం. ప్రభుత్వం అయితే మేము కోరుతున్నాం సార్.
ప్రభుత్వం చొరవ తీసుకుని మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు కోరుతున్నారు.